కూడా ఏం తెలుసుకోవాలి అంటే దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి, దేవుని ప్రణాళికను తెలుసుకోవాలి. దేవుని చిత్తాన్ని తెలుసుకోకుండా తొందరపాటు కలిగి నీవే నీ పనులు చేసేసుకుంటూ నష్టం కలిగినప్పుడు దేవుని పైన నిందలేస్తే అది ఎంత మాత్రము కూడా మంచిది కాదు. నువ్వేం చేయాలి? నీ ఇంట్లో ఏ కార్యం జరగాలన్నా, ఏ సమస్య నిన్ను విడిచిపోవాలి అన్నా, నీ ఇంట్లో ఉన్న దురాత్మలు, నిన్ను పీడిస్తున్న రోగాలు, నిన్ను భయపెడుతున్నటువంటి అనారోగ్యాలు ఏదైనా సరే నిన్ను విడిచి బయటకు పోవాలి అంటే నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? మోకరించి ప్రార్థన చెయ్యాలి. ఇప్పుడు నయోమి జీవితాన్ని ఎలా మార్చేసాడు దేవుడు? మధురముగా మార్చేసాడు. సంతోషంగా ఉంది. దేవుడు మళ్ళా ఆమెకు సంతోషాన్ని ఇచ్చాడు. అయ్యో, నా చక్కటి కోడలికి దేవుడు దీవించి ఒక మంచి భర్తనిచ్చాడే అని సంతోషపడింది. సంతోషపడమే కాదు, దేవుని వాగ్దానం తెలియపరచబడింది. ఇదిగో రూతు యొక్క వంశావళి నుంచి నా కుమారుడు చిగురిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ఆమె మనస్సు స్థిమితంగా ఉంది, అప్పుడు సమాధాన పడింది, అప్పుడు సంతోషం వచ్చింది ఆమె జీవితంలోకి. జ్ఞాపకం చేసుకున్నాం ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము మన కుటుంబాలు దేవునిలో వర్ధిల్లాలి అంటే ఖచ్చితంగా ప్రతి కుటుంబము కూడా దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి. ఈరోజు నీ జీవితం చేదుగా ఉందా? అప్పులు తీరట్లేదు, అప్పుల వాళ్ళు ఇంటికి వచ్చి మీద పడుతున్నారు, ఇదిగో అప్పు కట్టమని నలుగురు అడుగుతున్నారు, మేము తలెత్తుకుని సమాధానం చెప్పలేకపోతున్నారు. దేవునికి మొర పెట్టాడు. మొర పెట్టగా దేవుడు వెంటనే మోషేతో చెప్తున్నాడు, చదువుకుందా?
ఒక చెట్టు చూపించెను.
ఆ
అది ఆ నీళ్ళలో వేసిన తరువాత నీళ్లు మధురములాయెను.
ఆ ఆ అంతటి యెహోవా అతనికి ఒక చెట్టును ఏం చూపించాడు ఆయన?
చూపించెను.
ఒక చెట్టులో ఒక సమస్య వచ్చింది. మోషే ప్రార్థన చేశాడు. దేవుడు ఏం చూపించాడు? పరిష్కారాన్ని చూపించాడు. ఇప్పుడు నీ ఇంట్లో సమస్య వచ్చినప్పుడు నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు? పరిష్కారం అనేది చూపిస్తాడు. ఇప్పుడు మార చేదుగా ఉంది.
కానీ ఆ చెట్టు కొమ్మను చూపించినప్పుడు, ఆ చెట్టు కొమ్మలు దాంట్లో వేసినప్పుడు అంట ఆ నీళ్లు మధురముగా అయిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ జీవితంలో నీవు ఎవరికి కనపడకుండా ఒంటరిగా నీలో నువ్వు దుఃఖపడుతున్నావు చూసావా? ఆ దుఃఖాన్ని ఎవరు చూడట్లేదు నువ్వు అనుకుంటున్నావు చూసావా? ఆ దుఃఖాన్ని, నీ మనస్సులో ఉన్న మనో దుఃఖాన్ని ఎవరు చూస్తున్నారు తెలుసా? పైన ఆకాశమందు అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన పరలోకపు తండ్రి నీ మనస్సులో ఉన్న దుఃఖాన్ని, నీ మనస్సులో ఉన్న బాధను, నీ మనస్సులో ఉన్న వేదన మొత్తం కూడా ఆయన చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. హృదయ రహస్యములను ఎరిగిన దేవుడు నీవు నేను ఆరాధిస్తున్నటువంటి తండ్రి. జ్ఞాపకం చేసుకుందాం, భయపడమాకు. మారాను మధురంగా మార్చగలిగిన దేవుడు నీ జీవితాన్ని మధురముగా ఆయన మార్చగలడు. నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? ప్రార్థన. ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. సమస్య వచ్చిందని భయపడి పారిపోకూడదు. సమస్య వచ్చిందని దేవుడి మీద నిందలు వేయకూడదు. ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో, ఎప్పుడైతే మనం దేవుని అడుగుతామో, ఖచ్చితంగా దేవుడు.